పెద్దపల్లి పార్లమెంటు బీఆర్ఎస్ అభ్యర్థిగా మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ను ప్రకటించడాన్ని హర్షిస్తూ ధర్మారంలో బీఆర్ఎస్ శ్రేణులు సంబరాలు జరిపారు. పెద్దపల్లి జిల్లా ధర్మారం మండల కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తాలో brs party మండల కమిటీ ఆధ్వర్యంలో టపాసులు కాల్చి స్వీట్లు తినిపించుకొని సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ మండల అధ్యక్షుడు రాచూరి శ్రీధర్ మాట్లాడుతూ పెద్దపల్లి పార్లమెంటు brs party అభ్యర్థిగా మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ను తొలి జాబితాలో పార్టీ అధినేత కేసీఆర్ స్థానం కల్పించడానికి కృతజ్ఞతలు తెలిపారు. రానున్న పెద్దపల్లి పార్లమెంటు ఎన్నికల్లో పెద్దపల్లి పార్లమెంటు బీఆర్ఎస్ అభ్యర్థిగా మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ను అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటామని చెప్పారు.
పార్లమెంట్ పార్టీ అభ్యర్థిగా మా గౌరవనీయులు కొప్పుల ఈశ్వరన్న గారిని ప్రకటించినందుకు గాను కేసీఆర్ గారికి ధర్మారం మండల brs party పక్షాన, అదేవిధంగా ధర్మపురి నియోజకవర్గ పార్టీ పక్షాన మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. కేసీఆర్ గారి అడుగుజాడలు నడిచినటువంటి మా ఈశ్వరన్నను ఈనాడు పార్లమెంటుకు పంపే విధంగా మా కేసీఆర్ గారు నిర్ణయం తీసుకోవడం చాలా సంతోషకరమైన విషయం. అదేవిధంగా రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా ఒక సింగరేణి కార్మికునికి, ఒక కార్మిక బిడ్డకి ఈనాడు brs party టికెట్ ఇవ్వడం అనేది, ఒక బడుగు బిడ్డకి టికెట్ ఇవ్వడం అనేది చాలా సంతోషకరమైన విషయం. మా ధర్మపురి నియోజకవర్గం నుంచి వెళ్ళి ఈశ్వరన్నకి భారీ మెజార్టీ ఇచ్చి తప్పకుండా పార్లమెంట్ ఎన్నికల్లో ఈశ్వరన్నని గెలిపించుకొని మా ఈశ్వరన్న ఢిల్లీలో పార్లమెంటులో ఇక్కడ ఉన్నటువంటి సమస్యలపై గలమెత్తే విధంగా, సింగరేణిలో ఉన్నటువంటి కార్మికుల పక్షాన పోరాడే విధంగా మా ఈశ్వరన్నను మేము గెలిపించుకుంటామని చెప్పేసి brs party పక్షాన మేమందరం తెలియజేసుకుంటా ఉన్నాం.